సంక్షేమ పథకాలు ఏమి ఇవ్వట్లేదు, పరిపాలన బాగలేదు, జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు, పనులు లేవు, రేట్లు పెరిగిపోయినాయి. దానితోడు కరెంటు బిల్లు 3000 వస్తే దానికి 700 FPPA అని చెప్పేసి అదొక ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తున్నారు. ఈ రకంగా ఈ కూటమి గవర్నమెంట్ 60 నెలలు 5 సంవత్సరాలు ఉంది అనుకోండి, 60 ఏళ్ళు వేసుకున్నా 65 వేసుకున్నా 30,000 35,000 ఎక్స్ట్రా బిల్లు ఒక్కొక్క సర్వీస్ కి ఒక్కొక్క ఇంటికి పడుతుంది. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఎక్కువ రేట్లు ఎక్కడ పోయినా అప్పుడు 2.40 పైసలు, ఇప్పుడు 4.60 పైసలు యూనిట్. ఇప్పుడు వీళ్ళు కొన్నది వాళ్ళు ఎక్సైజ్ వాళ్ళ దగ్గర వాళ్ళు తక్కువ చేసి కొన్నారు, ఇవి వేరే కంపెనీ వాళ్ళ దగ్గర వీళ్ళు 4.60 పైసలు వేసి ఇది చేశారు. అదే రేట్లు పెంచింది. ఇప్పుడు సామాన్య మానవుడు చాలా ఇబ్బందిగా ఉంది కడతాకి. పవన్ కళ్యాణ్ మాట్లాడకూడదు, ఆయన మాట్లాడితే సనాతన ధర్మం గురించి మాట్లాడాలి. అందుకని ఇప్పుడు సనాతన ధర్మం అనేది లేదుగా, ధర్మం అనేది లేదుగా, నీతి అనేది లేదుగా, అందుకని వాళ్ళు ఏం మాట్లాడరు. ఆయనకి తెలుసు పెంచారని. ప్రతి సామాన్య మానవుడికి 100 రూపాయల కాడి నుంచి 500, 600, 700 బిల్లు ఎక్స్ట్రా వస్తుందని తెలుసు, అందుకనే మాట్లాడతాను.